హాయ్ అండి అన్న, నమస్తే. నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ నేను ఢిల్లీలో ఉన్నాను. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇస్తున్నాను సార్. ఈ రోజు మీ ముందుకి వోక్స్ వ్యాగన్ పోలో తీసుకురావడం జరిగింది. కంఫర్ట్ లైన్ వేరియంట్, అతి తక్కువ ధరలో అడుగుతున్నారు సార్. రెండు లక్షలు రెండు లక్షల లోపు అడుగుతున్నారు. మీకోసం తీసుకొచ్చాను సార్ బండి అయితే. Volkswagen Polo Comfortline రెండు వేల పదకొండు పెట్రోల్ బండి, సెకండ్ ఓనర్ బండి సార్. నాలుగు పవర్ విండోస్ వస్తాయి బండికి అయితే. బానెట్ నుంచి డిక్కీ వరకు ఎటువంటి డోర్లు, గ్లాసులు ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. ఇంజన్ వైజ్ అయితే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్. కొత్త బండి నడిపినటువంటి ఫీల్ వస్తుంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది బండి అయితే. వైట్ కలర్ బండి. వైట్ కలర్ పోలోలు తక్కువ దొరుకుతా ఉంటాయి, red colour, white colour sir. నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను సార్. ఎక్కడైతే ఎటువంటి పదకొండు మోడల్ కాబట్టి ఫైనాన్స్ అయితే రావు, ఫుల్ పేమెంట్ కట్టి బండి తీసుకోవాల్సి ఉంటుంది సార్. మీ పేరు మీద ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను. ఢిల్లీ బండి కాబట్టి ఇన్వాయిస్ కూడా వచ్చింది సార్. సార్ నీట్గా డీటెయిల్గా అయితే బండి చూపిస్తాను మీకు. Container charge, N O C, rubbing polish మొత్తం కలుపుకుని చెప్తాను, కమిషన్తో కలిపి ఈ నాలుగు కలిపి చెప్తాను సార్. రేట్ కూడా లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి. మన వీడియో లైక్ చేయండి సార్. సార్ చూసుకోవచ్చు బండి అయితే చూసుకోవచ్చు సార్. వైట్ కలరు ఢిల్లీ బండి, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ లేదు. సెకండ్ ఓనర్ బండి సార్. ఒకే ఇంట్లో రెండు పేర్లు అయితే మారడం జరిగింది. చూసుకోవచ్చు. ఎన్ఓసి, కమిషను, రబ్బింగ్ పాలిష్, బండి ధర, కంటైనర్ ఛార్జ్ అన్నీ కలుపుకుని చెప్తాను రేట్ అయితే. బండి చూడండి, మీకు ఇంట్రెస్ట్ అయితేనే ఫోన్ చేయండి సార్. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది మెకానికల్ వైజ్ అయితే. టైర్ పర్సంటేజ్ చూసుకోవచ్చు, వందకి అరవై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు సార్. సస్పెన్షన్ చిన్న నాయిస్ అనేది కూడా లేదు, పర్ఫెక్ట్ ఉంది. గ్లాస్ కూడా ఒరిజినల్ గ్లాసులు ఉన్నాయి. కొంచెం వోక్స్ వ్యాగన్ గ్లాసు ఎక్సలెంట్ కండిషన్లో ఉంది సార్ బండి అయితే. ఇంటీరియర్ కూడా చూస్తే మీకు కొత్త బండిలో కూర్చున్నటువంటి ఫీల్ వస్తుంది అనమాట. ఇంటీరియర్ కూడా చూసుకోవచ్చు. సీట్ కవర్స్ వందకి ఎనభై తొంభై శాతం సీట్ కవర్స్ ఉండడం జరిగింది. కేవలం డెబ్బై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. రీడింగ్ చూసుకోవచ్చు. ఇక పెట్రోల్ బండ్లు అంటారా, ట్యాంపరింగ్ అనేది అవ్వదు సార్. మ్యాక్సిమం ట్యాంపరింగ్ అవ్వదు, ninety nine percent. Five gears manual gear box, normal A C వస్తుంది. ఏసీ కూడా చిల్డ్ ఉంది. డాష్ బోర్డ్ నీట్గా ఉంది సార్. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉంటాయి బండికి, చూసుకోవచ్చు. డ్యూయల్ టోన్ ఫినిష్ వస్తుంది. డోర్ ప్యానల్స్ కూడా. సీట్ కవర్స్ చూసుకోవచ్చు. బ్యాక్ సైడ్వి వందకి తొంభై శాతం సీట్ కవర్స్ ఉన్నాయి సార్. ఓన్లీ ఫ్లోర్ మ్యాటింగ్ ఒకటి వేయించుకోండి. ఢిల్లీ లోకల్ బండికి అయితే ఫ్లోర్ మ్యాటింగ్ అయితే వేయించరు, మ్యాక్సిమం వేయించరు సార్. మనం వేయించుకోవాల్సి ఉంటుంది, మన క్లైమేట్ మారుతుంది కాబట్టి రస్ట్ వచ్చేస్తుంది. చూసుకోవచ్చు. ఒక డెబ్బై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది బ్యాక్ సైడ్ది.
చూసుకోవచ్చు సార్. బ్యాక్ సైడ్ లుక్ చూసుకోండి. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి. మీరు షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోవాలనుకున్నా షోరూమ్ ట్రాక్ చెక్ చేసుకోండి. మ్యాక్సిమం షోరూమ్ ట్రాక్ మెయింటైన్ చేస్తారు పెట్రోల్ బండ్లకి. చూసుకోవచ్చు. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ లేదు, రూఫ్ పర్ఫెక్ట్ ఉంది. బ్యాక్ గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది sir, Volkswagen glass. Door original, glass original, quarter panel మొత్తం ఒరిజినల్ ఉంది. చూసుకోవచ్చు, పర్ఫెక్ట్ ఉంది సార్. స్టెఫ్నీ వచ్చేసి ఒక వందకి అరవై శాతం అయితే స్టెఫ్నీ ఉంది సార్. డిక్కీ ఎటువంటి డ్యామేజ్ లేదు. చూసుకోవచ్చు సార్. నలభై యాభై శాతం టైర్ పర్సెంటేజ్ ఉంది. Left side back side tyre వచ్చేసి ఎక్కడ రస్ట్ అనేది రాలేదు సార్. డోర్స్ పర్ఫెక్ట్ ఉన్నాయి. గ్లాసులు ఒరిజినల్ ఉన్నాయి. భయ్యా వీడియో బనారు చూసుకోవచ్చు సార్. రస్టింగ్ అనేది లేదు బండికి అయితే. బ్రాకెట్స్ అన్నీ ఒరిజినల్ ఉన్నాయి. చావి ఆప్కే పాసే. చూసుకోవచ్చు. టైర్ పర్సంటేజ్ నలభై యాభై శాతం టైర్ పర్సంటేజ్ ఉంది. సస్పెన్షన్ నుంచి ఎటువంటి ఆయిల్ లీక్ అనేది లేదు సార్. సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ ఉంది. రెండు వేల పదకొండు సెకండ్ ఓనర్ బండి. బాగున్నాడు. సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. డెబ్బై రెండు వేలు తిరిగింది. చూసుకోవచ్చు. గేర్స్ పర్ఫెక్ట్ ఉంది. గేర్ బాక్స్ అయితే హార్డ్ అయితే లేదు. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది సార్. ఏసీ చిల్డ్ ఉంది. ఏసీ చిల్డ్ ఉంది సార్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బళ్ళు ఇలాంటి కండిషన్లో అయితే ఉంటాయి. ఇంజన్ కూడా చూపిస్తే మీకు ఫ్రంట్ పొజిషన్ మీకు క్లారిటీ అనేది వచ్చింది. అందరూ బయట అందరూ బయట. యాప్రాన్స్ చూసుకోవచ్చు. కంపెనీ పేస్టింగ్ యాప్రాన్స్ ఉన్నాయి. లెగ్స్ ఎటువంటి డ్యామేజ్ లేదు సార్.
చూసుకోవచ్చు. రేడియేటర్ పట్టి ఎటువంటి రీప్లేస్ జరగలేదు, డ్యామేజ్ అనేది లేదు. కంపెనీ స్టిక్కర్స్ అయితే రేడియేటర్ పట్టి ఉండడం జరిగింది. లెఫ్ట్ సైడ్ ఆప్రాన్ చూసుకోవచ్చు, లెగ్స్ చూసుకోండి. బ్యాటరీ నుంచి ఎటువంటి కంప్లైంట్ అనేది లేదు. బానెట్ డోర్ ఒరిజినల్, పేస్టింగ్ చూసుకోవచ్చు, మొత్తం కంపెనీ పేస్టింగ్తో అయితే ఉంది సార్. వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి ఇది అయితే. చాలు గారు, సింగిల్ సెల్ఫ్లో బండి స్టార్ట్ అవుతుంది. ఇంజన్ చూసుకోవచ్చు సార్, ఎక్కడ ఆయిల్ లీకులు కానీ ఎటువంటిది లేదు. కంపెనీ స్టిక్కర్స్ అయితే ఉండడం జరిగింది. చాలా అంటే చాలా సైలెంట్ ఉంది ఇంజన్ కూడా. ఎక్సలేటర్ ఏదో ఆజో బాగా ఇది సార్ బండి అయితే. మీకు మొత్తం కలిపి రేట్ చెప్తాను. ఈ కార్ వచ్చేసి రెండు వేల పదకొండు sir, Volkswagen Polo comfort line variant, second owner బండి. ఒకే ఇంట్లో రెండు పేర్లు అయితే మారినాయి. బండి అయితే ఎక్సలెంట్ ఉంది, నాన్ యాక్సిడెంటల్, వందకి వంద శాతం నాన్ యాక్సిడెంటల్ బండి. దీని ధర వచ్చేసి కేవలం రెండు లక్షల ముప్పై ఐదు వేలు with commission, N O C, container charge, rubbing polish అన్నీ కలుపుకుని రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి డెలివరీ ఇస్తాను సార్. హైదరాబాద్ అయినా, చెన్నై అయినా, తిరుపతి అయినా, బెంగళూరు అయినా, ఎక్కడికైనా రెండు లక్షల ముప్పై ఐదు వేల రూపాయలకి డెలివరీ ఇవ్వడం జరిగింది బండి అయితే. ఇంట్రెస్ట్ అయితే ఫోన్ చేయండి, టైం పాస్ కాల్ చేయొద్దు. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మన ఛానల్ సపోర్ట్ చేయండి. Okay sir.